నమస్కారం, నా పేరు దీప్తి. మీరు చూస్తున్నారు Amma Chitkalu Deepthisri. పిల్లల్ని హెల్తీగా వెయిట్ గెయిన్ చేసే బేబీ ఫుడ్ని చూపిస్తాను. సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పది నెలల చిన్నారుల దగ్గర నుండి పద్దెనిమిది నెలల పిల్లల వరకు పెట్టుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ లేదా లంచ్ టైంలో చిన్నారులకి రెసిపీని పెట్టండి. మొదటిసారి ఛానల్ని చూస్తున్నా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లల కోసం ఫుడ్ వీడియోస్ నేను పోస్ట్ చేయడానికి మీ సపోర్ట్ నాకు అందించిన వాళ్ళు అవుతారు. బాండీలో టూ ఆల్మండ్స్, క్యాషు, వాల్నట్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ ఎనిమిది నెలల చిన్నారుల దగ్గర నుండి పెట్టుకోవచ్చు. మొదటిసారి పిల్లలకి డ్రై ఫ్రూట్స్ పెడుతుంటే ఒక్కొక్కటిగా ఇవ్వండి. మొదట మీరు ఆల్మండ్ని పెట్టి మూడు రోజుల పాటు మీరు చిన్నారుల కోసం తయారు చేసే బ్రేక్ఫాస్ట్, లంచ్ రెసిపీస్లో ఆల్మండ్ పొడిని వేసి తయారు చేసేవ్వండి. అది పడితే అప్పుడు మీరు మిగతా డ్రై ఫ్రూట్స్ని ఒక్కొక్కటిగా పెట్టుకుంటూ వెళ్ళి అన్నీ పడితే అప్పుడు మీరు కాంబినేషన్గా ట్రై చేయొచ్చు అనమాట. అదే బాండీలో టూ టేబుల్ స్పూన్స్ గోధుమ రవ్వను కూడా డ్రై రోస్ట్ చేసుకోండి. గోధుమ రవ్వ ప్లేస్లో మీరు రైస్, బొంబాయి రవ్వ, ఓట్స్, రాగి పిండినైనా తీసుకోవచ్చు. స్టవ్ని ఆఫ్ చేసి ఆ వేడి మీదే కొద్దిగా జీరాని కూడా వేపుకుని ఇవన్నీ చల్లారినాక ఫైన్గా పొడిలాగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అదే బాండీలో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి కాక వచ్చినాక తురిమిన క్యారెట్ ఒక చిన్న బౌల్ని వేసి అది వేపుకుని టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు నీళ్ళను పోసుకుని గ్రైండ్ చేసుకున్న పొడిని వేసి ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. లూజ్గా ఉండేలాగానే మీరు కుక్ చేయండి. చల్లారిపోతే అది గట్టిపడిపోతుంది. One year and above babies అయితే చిటికుని ఉప్పుని వేసి మొత్తం కలిసిలాగా కలుపుకొని చల్లారినాక చిన్నారులకైతే ఇవ్వండి. ఈ వీడియో మీ అందరికి ఉపయోగపడుతుంది అని అయితే ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe.